మెదక్ ఎంపీ రఘునందన్ రావుకు మరోసారి బెదిరింపు కాల్స్ వచ్చినటువంటి పరిణామ క్రమంలో అక్కడ శ్రేణులతో పాటు పార్టీ క్యాడర్ అంతా కూడా అయోమయానికి గురవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే రఘునందన్ రావుకు ఆరు సార్లుగా బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఇప్పటికైతే ఏ ఏ పరిస్థితి తనకు వెంటాడలేదు, ఎవరు మరి తనతో వెంట రాలేదు కాబట్టి దాన్ని లైట్ తీసుకున్నప్పటికీ పార్టీ శ్రేణులు కావచ్చు, ఆయన అనుచరులు మాత్రం తీవ్ర స్థాయిలో తెగ ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే hyderabad లో ఉన్నాం, ఏ క్షణమైనా మిమ్మల్ని చంపేస్తాం, మిమ్మల్ని పట్టుకొని దారుణంగా హత్య చేసి చంపేసే ప్రయత్నం చేస్తామంటూ కూడా మీ కాపు కాసుకొని ఉన్నామంటూ కూడా ఆ ఆగంతకులు అయితే ఫోన్ ద్వారా ఒక ఫోన్ నెంబర్ ద్వారా ఆయనకు పూర్తిస్థాయిలో కాల్ చేసినటువంటి పరిస్థితి. ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళినటువంటి రఘునందన్ రావు ఎట్టకేలకైతే తనపై వచ్చినటువంటి ఆ ఫోన్ నెంబర్తో పాటు ఆగంతకుల వివరాలకు సంబంధించి పూర్తి స్థాయిలో పరిశీలించాల్సిందిగా, ఎక్కడి నుంచి కాల్స్ వచ్చాయి, ఎవరు వాళ్ళంతా విషయానికి సంబంధించి పోలీసులు సహకరించాల్సిందిగా ఆయన ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే ఆరు సార్లు ఆ ఇలాంటి అన్నోన్ కాల్స్ అందుకున్నటువంటి రఘునందన్ రావు అయితే ఎట్టకేలకైతే గత కొంతకాలంగా వార్తలకు ఎక్కినటువంటి పరిస్థితి. ఎంపీ ఆ ఎంపీ హోదా ఉన్నటువంటి రఘునందన్ రావు ఎట్టకేలకైతే ఇప్పటికి ఆరోసారి తనకు బెదిరింపు కాల్స్ రావడంతో పాటు తీవ్ర స్థాయిలో ఒకంత భయ భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆయనతో పాటు ఆయన క్యాడర్ కూడా, ఆయన అనుచరులు కావచ్చు, ఆయన సన్నిహితులు కావచ్చు, మరో పార్టీ శ్రేణులు కూడా తీవ్ర స్థాయిలో కంగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు రఘునందన్ రావుకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయనే విషయానికి సంబంధించి పార్టీలో ఉన్నటువంటి మరికొంతమంది కీలక నేతలు అయితే పలు ఆలో సమా సమాలోచనలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకు రఘునందన్ రావును ఎందుకు టార్గెట్ చేశారు ఆగంతకులు, రఘునందన్ రావుకు ఎందుకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయనే విషయానికి సంబంధించి పార్టీ శ్రేణులు కూడా ఒకంత కలవరపాటు గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు పక్కనటువంటి నిజామాబాద్ ఎంపీ కావచ్చు, మరోవైపు ఆ మిగతా ఎంపీలకు సంబంధించి ఎవరికి రాని బెదిరింపు కాల్స్ ఒక నిజ మెదక్ ఎంపీ రఘునందన్ రావుకు ఎందుకు రావాల్సి వస్తుంది, అసలు ఏం జరుగుతుంది, రఘునందన్ రావుకు ఎవరైనా శత్రుశేషం ఉందా, ఎక్కడ అసలు ఎక్కడ మొదలైంది, ఎక్కడ బీజం పడింది అనే విషయానికి సంబంధించి పార్టీ శ్రేణులు మాత్రం తీవ్ర స్థాయిలో కొంత ఆ ఒక ఆలోచనలో పడ్డట్టుగా తెలుస్తుంది. రఘునందన్ రావును టార్గెట్ చేసుకుంటూ గత కొంతకాలంగా ఆ ఆగంతకులు మాత్రం గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ల ద్వారా బెదిరింపులకు పాల్పడడంతో పాటు ఖచ్చితంగా నేను అతి త్వరలో చంపేస్తాం, సాయంత్రం నుంచి ఇప్పటికే hyderabad చేరుకున్న తమ టీం అంతా తమను వెంటాడి మరీ చంపే ప్రయత్నం చేస్తాం, మీ కాపు కాసుకొని ఉన్నామంటూ కూడా ఆగంతకులు అయితే రఘునందనరావు కాల్ చేసినటువంటి పరిణామక్రమంలో ఆ ఫోన్ నెంబర్ కూడా పోలీసులు ట్రేస్ చేయాల్సిందిగా రఘునందనరావు పోలీసులకు అయితే ఒక రిక్వెస్ట్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికే రఘునందనరావుకు ఆరు సార్లు ఆ బెదిరింపు కాల్స్ వచ్చినటువంటి నేపథ్యంలో మిమ్మల్ని చంపజేస్తామంటూ వచ్చినటువంటి ఆ పరిణామ కాల్స్కు ఉద్దేశించి కూడా పోలీసులు అయితే ప్రత్యేక దృష్టి సారించారు. ఇప్పటికే సీడీఆర్ కూడా పెట్టినట్టుగా తెలిసింది. పోలీసు డిపార్ట్మెంట్ కూడా ఆ తమ పనిలో నిమగ్నమైనటువంటి పరిస్థితి. ఎంపీ రఘునందన్ రావు రిక్వెస్ట్ మేరకు అయితే పోలీసులు అయితే తీవ్ర స్థాయిలో విశ్రమించే ప్రయత్నం చేస్తున్నారు, శ్రమించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే అన్నోన్ గా వచ్చినటువంటి ఏదైతే కొత్త నంబర్కు సంబంధించి ఇప్పటికే సీడీఆర్ కూడా పెట్టినట్టుగా తెలిసింది. డిఎస్పీ ఆధ్వర్యంలో, ఏసీపీ ఆధ్వర్యంలో సీడీఆర్ గా పెట్టినట్టుగా తెలిసింది. మరికొద్ది సేపట్లో వారు ఎవరైనా తెలిసే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే రఘునందన్ రావుతో పాటు ఆయన అనుచరులు మాత్రం ఆ ఆగంతల ఆగంతకుల నుంచి వచ్చినటువంటి ఫోన్ కు సంబంధించి ఇప్పటికే తగు ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే గతంలో ఆ ఐదు సార్లు వచ్చినటువంటి ఆగంతకుల బెదిరింపు కాలు ఇప్పటికి ఈసారి వచ్చినటువంటి నేపథ్యంలో ఆరో ఆ కాల్గా గుర్తించారు పోలీసులు. ఇప్పటికే రఘునందన్ రావు మాత్రం గతంలో జరిగినటువంటి కొన్ని ఆగంతకుల ఫోన్లకు సంబంధించి ఏమాత్రం రెస్పాండ్ కాలేదు, ఏమాత్రం భయపడలేనటువంటి ఆ పరిణామంలో వచ్చే ప్రతి కాల్ కూడా లైట్గా తీసుకోవడం అనేటటువంటి వాదన పార్టీ శ్రేణుల నుంచి వినిపిస్తుంది. కాబట్టి రఘునందన్ రావుకు వచ్చేటువంటి బెదిరింపు కాల్కు సంబంధించి ఒకంత పార్టీ శ్రేణులు మాత్రం తీవ్ర స్థాయిలో కలవరపాటుకైతే గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.